నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు.
ఇన్ని రోజులు నీకు వచ్చిన కష్టంలో, ఆపదలో నీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, నిన్ను ప్రేమించేవారు సహాయం చేస్తారని నమ్మి మోసపోయావా? ఈ క్షణమే నీ భారమంతా యేసయ్య మీద వేసి నీవే నాకు ఆధారమని ప్రార్థించు. యేసయ్య నిన్ను ఎన్నడూ సిగ్గుపడనీయడు. నీ జీవితాన్ని సమాధానంతో నింపుతారు. ఆమేన్.